గాయత్రి సాయినల్ కి స్వాగతం శ్రీ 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 గురుభ్యో సిద్ధయోగి ఇలా చెప్పారు నామధారక శ్రీ గురుడు ఆ సద్బ్రాహ్మణునికి గృహస్థాశ్రమ ధర్మాలు ఇలా చెప్పారు మానవులు మూడు కాలాలలోనూ ఆసనంపై కూర్చుని ప్రతిరోజు తప్పకుండా భగవంతుని పూజించాలి అందుకు అవకాశం లేకపోతే ఉదయం షోడశోపచార పూజ మధ్యాహ్నం పూజ సాయంత్రం నీరాజనము అయినా సమర్పించాలి అందుకోసం ప్రతివారు తమ ఇంట మంచి గంధము నెయ్యి జింక చర్మము ఉంచుకోవాలి మానవ జన్మ లభించి కూడా భగవంతుని పూజించని వారికి నరకం ప్రాప్తిస్తుంది అటు తర్వాత కూడా మానవ జన్మ రావడం కష్టం అన్నింటిలోకి గురు పూజ శ్రేష్ఠమైనది అందువలన త్రిమూర్తులు సంతోషిస్తారు కానీ కలియుగంలో మానవులకు గురువు ఎందు ఆయన భగవంతుడనే భావం కలగడం కష్టం అందువలన మందబుద్ధులను అనుగ్రహించడానికి భగవంతుడు సాలగ్రామము బాణలింగము రూపాలు ధరించాడు కనుక వాటిని పూజించడం వలన సర్వ పాపాలు నశిస్తాయి అగ్ని జలము సూర్యుడు గోవు సద్బ్రాహ్మణుడు వీటిలో భగవంతుణ్ణి భావించి పూజించవచ్చు అన్నింటికంటే మానసిక పూజ శ్రేష్ఠం మధ్యములకు మండలంలో పూజ అధములకు విగ్రహారాధనము అవసరం భక్తితో పూజించగలిగితే రాయి కూడా దేవుడై అభీష్టాలు ప్రసాదించగలవు పీట మీద కూర్చుని శ్రద్ధగా సంకల్పము ప్రాణాయామము చేసి పూజా ద్రవ్యాలు సిద్ధంగా పెట్టుకుని వాటిని ప్రోక్షించాలి తర్వాత ఎదుటి సింహాసనం మీద ఇష్టదేవతా విగ్రహం ఉంచి దానికి కుడివైపున శంఖము ఎడమవైపున గంటా ఉంచి దేవుని మీదనున్న నిర్మాల్యం తొలగించి దీపం వెలిగించాలి మొదట గణపతిని పూజించి గురువుని స్మరించి తర్వాత పీఠాన్ని ద్వారపాలకులను పూజించాలి తర్వాత ఇష్టదేవతను మన హృదయంలో భావించుకుని దానినే మన ఎదుటనున్న విగ్రహంలోకి ఆహ్వానించాలి సాక్షాత్తు భగవంతుడే మన ఎదుట ఉండి మన పూజను గ్రహిస్తారు అని దృఢంగా గుర్తుంచుకోవాలి ఆయనకు పదహారు ఉపచారాలతో పూజ చేయాలి పూజకు తెల్లని పువ్వులు శ్రేష్టం పసుపు ఎరుపు రంగు గల పువ్వులు మధ్యమం నల్లనివి ఇతర రంగురంగులు పూలు అధమం ఉదయమే అపవిత్ర పవిత్రోవా అనే శ్లోకం చదువుకొని గురువును కులదైవాన్ని స్మరించడం మానసిక స్నానం అంటారు అదేవిధంగా భగవంతుని పాదాలకు పుష్పాంజలి సమర్పించి ప్రదక్షిణము సాష్టాంగ నమస్కారము చేయాలి తల్లిదండ్రులు గురువులు సద్బ్రాహ్మణులకు కూడా అలాగే నమస్కరించాలి తల్లిదండ్రులు పూజ్యులు పెద్దలను చూసినప్పుడు వారి వద్దకు వెళ్లి వారి పాదాలకు నమస్కరించాలి గురువు యొక్క కుడి పాదాన్ని మన కుడి చేతితోనూ వారి యొక్క ఎడమ పాదాన్ని ఎడమ చేతితోనూ స్పృశించి సాష్టాంగ నమస్కారం చేయాలి తర్వాత వారి యొక్క మోకాలు నుండి పాదము వరకు స్పృశించాలి తల్లి తండ్రి గురువు పోషకుడు భయహర్త అన్నదాత సవతి తల్లి పురోహితుడు పెద్ద అన్న తల్లిదండ్రుల యొక్క సోదరులు జ్ఞాన వృద్ధులు వీరందరికీ గురువుతో సమానంగా నమస్కరించాలి అజ్ఞానులు తనకంటే చిన్నవారు స్నానం చేస్తున్నవారు సమిధలు మొదలైన పూజా ద్రవ్యాలు తెస్తున్నవారు హోమం చేస్తున్నవారు ధన గర్వులు కోపించిన వారు మూర్ఖులు శవము వీరికి నమస్కరించకూడదు ఒక చేత్తో ఎవరికి ఎప్పుడూ నమస్కరించకూడదు గృహస్థుల ఇండ్లలో కత్తి తిరుగలి రోకలి నిప్పు నీరు చీపురు వాడడం వలన జరిగే పాపాన్ని పోగొట్టుకోవడానికి వండుకున్న పదార్థాన్ని మొదట దేవతలకు ఇతరులకు సర్వజీవులకు ఋషులకు అతిథులకు అర్పించి మిగిలినది మహాప్రసాదము అన్న భావంతో భుజించాలి దీనిని వైశ్వదేవము అంటారు అతిథులను కులగోత్రాలు పట్టించుకోకుండా భగవత్ స్వరూపులుగా తలచి భోజనం పెట్టాలి కారణం వారు సాక్షాత్తు సద్గురు రూపాలే అతిథికి కాళ్ళు కడిగితే పితృదేవతలు భోజనం పెడితే త్రిమూర్తులు సంతోషిస్తారు అతిథికి భిక్ష కోసము వచ్చిన బ్రహ్మచారికి వైశ్వదేవము అనగా నైవేద్యము అవ్వకున్నా తప్పకుండా భిక్ష ఇవ్వాలి భోజనం వడ్డించే చోట నీటితో అలికి ముగ్గు పెట్టి దేవతలను ఆహ్వానించి ఆకు వేసి వడ్డించాలి పతితుల పంక్తిన భోజనం చెయ్యకూడదు మొదట కుడిపక్కన నేల మీద చిత్రగుప్తునికి బలిగా కొంచెం అన్నముంచిన తరువాత భోజనం చేయాలి తన ద్వారా భోజనం చేస్తున్న చైతన్యము తాను తినే అన్నము కూడా భగవంతుని స్వరూపాలే అన్న భావంతో భోజనం చేయాలి కుక్కను రజస్వలను ఎట్టి ధర్మము పాటించని వాడిని చూస్తూ భోజనం చెయ్యకూడదు భోజనం అయ్యాక అగస్త్య మహర్షిని కుంభకర్ణుని బడవాగ్ని స్మరిస్తే జీర్ణశక్తి వృద్ధి అవుతుంది సాయంకాలం పురాణాలు సద్గ్రంథాలు పెద్దల వలన వినాలి సూర్యాస్తమయం అప్పుడు సంధ్యావందనము హోమము చేసి గురువుకు నమస్కరించాలి రాత్రి తేలికగా భోజనం చేసి కొంతసేపు సద్గ్రంథాలు చదువుకొని తర్వాత తాను ఆ రోజంతా చేసిన సత్కర్మలన్నింటినీ భగవంతుని ప్రీతి కోసం అని సమర్పించి నమస్కరించాలి ఉత్తరానికి తలపెట్టుకుని నిద్రించకూడదు ఇక నుండి నీవిటువంటి ధర్మాలన్నీ ఆచరిస్తూ ఇతరుల ఇండ్లలో ఆపద్ధర్మంగా తప్ప ఎన్నడూ భోజనం చేయకుండా నీ ఆచారం పాటించుకో అందువలన ఇహంలోనూ పరంలోనూ ఉత్తమ శ్రేయస్సు కలుగుతుంది అని శ్రీ గురుడు ఆ సద్బ్రాహ్మణునితో చెప్పారు ఆ బ్రాహ్మణ దంపతులు ఆయనకు నమస్కరించి తమ ఇంటికి వెళ్లిపోయారు ఇంతటితో ముప్పై ఏడవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై అయ్య నమ